తెలంగాణ గడ్డ మీద ఎత్తెను గానం, శివ సత్తుల గానం. ఆషాఢపు మాసం అర మొదటి ఆదివారం, కొత్త కుండను కొంటాం, చుట్టూ తహబొట్లు పెడతాం, యాట పొతులు కోస్తాం, నీకు కళ్ళు సగలు పోస్తాం, నీ బాహులతో భద్రంగా బ్రహ్మాండం. అరే పోతరాజులాట ఆ రంగు రంగం కాడ ఎక్కేవు పచ్చి కుండ, నువ్వు భవిష్యత్తు జాడ. అరే వేసి మా దండ, అరే కట్టి అప్పమండ, కదిలేము వీధి గుండ, నువ్వు పల్లెకు.
మా కొల్లూరు 1 నుంచి 2 BHK members association తరఫున మా కమిటీ మెంబర్స్ మేమందరం కలిసి బోనాల పండుగ ఫస్ట్ టైం కొల్లూరు ఎక్కడ జరగని విధంగా ఫస్ట్ టైం మేము బోనాల పండుగ చేసుకోవడం జరిగింది. డబల్ బెడ్రూమ్లో ఇంతవరకు ఎక్కడ జరగలేదు. ఫస్ట్ టైం మేము ఏంటంటే మాకు తెలియకుండా కానీ కొన్ని కొన్ని చిన్న తప్పుల వల్ల మేము చిన్నగా చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ టైం ఇంకా భారీ ఎత్తున చేస్తాము. మేము ఇంకా అందరికీ ఆదర్శపరంగా నిలుస్తాం కూడా. కొల్లూరు డబల్ బెడ్రూమ్ నుంచి మేము ఫస్ట్ టైం చేయడం జరిగింది. మాకు సహకరించిన కౌన్సిలర్ గారు రాజు మయూరి గౌడ్ గారు మాకు అన్ని విధాలుగా సహకరించిన, ఇంకా నెక్స్ట్ టైం కూడా మాకు అన్ని సహకరించి ఎప్పుడు మాతో ఎంబడి ఉంటా అని చెప్పారు. వాళ్ళు మాకు ఇంకా ఫ్యూచర్లో ఏం ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళు మా ఎంబడి ఉండి మాకు సహకరిస్తామని చెప్పారు. నెక్స్ట్ టైం దేవుడు అమ్మవారి మా మీద దయ ఉంటే మేము ఇంకా ఫ్యూచర్లో ఇంకా చాలా పెద్ద ఎత్తున చేస్తాం. వాళ్ళందరూ కూడా మాకు సహకరించారు. వాళ్ళు కూడా మాకు చంద రూపంలో ఇచ్చి మాకు కుల మతాలకు అతీతంగా మాకు భోజనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు
బోనాల పండుగ చేస్తున్నాం, అందరు కలిసిమెలిసి చేసుకుంటున్నాం అందరూ. మేము మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చింది. మేము మీ పెద్దలు తరపు నుంచి మాకు వచ్చింది కొంచెం మీ దయ నుంచి దేవుడి దయ ఉంటుంది. అందరూ కలిసిమెలిసి ఉండాలా, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం అందరూ. నాకు సహకరించింది రాజ్గౌడ్ గారు, కొల్లూరు కౌన్సిలరు, వాళ్ళకి ధన్యవాదాలండి. కమిటీ మెంబర్స్ వాళ్ళు అందరు కలిసిమెలిసి ఇట్లనే అందరికీ పండుగ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
हम लोग पूरे हिंदू मुसलमान नहीं समझ के जो पूरा फंक्शन हम लोग मिलके कर रहे हैं कमेटी मेंबर्स, हम लोग सब जने मिलके हर फंक्शन ऐसी करना बोल के हम सबसे गुजारिश कर रहे हैं। अभी तो अम्मावारी का पूजा पूरा करें हम लोग, बोना करें अभी, उसके बाद में हमारा रमज़ान है, बकरीद है, हम लोग सब मिलजुल के करेंगे। और उसके बाद हमारे पास काउंसलर साहब है ना, उनका भी हम शुक्रगुजार है जो हमारे को साथ दिए। हम लोग कमेटी मेंबर्स भी पूरे मिलजुल के ऐसे ही काम करेंगे बोल के हम सबसे गुजारिश कर रहे हैं।
ఫస్ట్ టైం చాలా బోనాలు చాలా చక్కగా చేస్తున్నారు. తెలంగాణలో బోనాలు అంటే చాలా ప్రాముఖ్యత ఉంది. అలాంటి బోనాలు ఇక్కడ నేను వచ్చి ఎత్తుకోవడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. నన్ను ఆడపడుచులాగా పిలిచి చీర సారె అవన్నీ వైనం ఇచ్చి మరి ప్రత్యేకంగా నాతో బోనం చేయించాలని, ఇక్కడ గుడి నిర్మాణం లేకున్నా కానీ అప్పటిదప్పుడు గుడి నిర్మించి, ఎందుకంటే ఈ ఇయర్ ఇక్కడ వీళ్ళందరూ రావడం జరిగింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ తప్పకుండా ఇక్కడ మంచిగా అమ్మవారి గుడి నిర్మాణం అవ్వాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ అమ్మవారి ఆశీస్సులు ఈ గ్రామ ప్రజలందరికీ సుఖశాంతులతో అందరూ చల్లగా ఉండాలని నేను అమ్మవారికి ఆ బోనం సమర్పించాను.